ఎలక్కాయ స్వీట్ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఎలక్కాయలు చూసారు ఎంత ఉన్నాయో? ఇవి ఎక్కడి నుండి తెచ్చారు అనుకుంటున్నా? శ్రీశైలం నుండి.
శ్రీశైలం నుంచా?
శ్రీశైలంలో ఎప్పుడూ ఎలక్కాయలు ఉంటాయన్నమాట అక్కడ. శ్రీశైలం నుండి తెచ్చారు, నా అండి తెచ్చారు. మొన్న ఎలక్కాయ పచ్చడి, ఎలక్కాయ పెరుగు పచ్చడి చూపించాను కదా మీకు. ఇప్పుడు ఎలక్కాయతోటి ఒకటి తయారు చేస్తున్నాను చూడండి. ఏం తయారు చేస్తానో చూడండి, చేసి చూపిస్తాను. కుమ్ముకోవడం కోసం ఎలక్కాయల్లోకి రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, బెల్లం. ఈ పచ్చిమిరపకాయలు ఎందుకు వేస్తారంటే స్పైసీగా బాగుంటుందని, అందుకని కొంచెం జీలకర్ర వేసి కుమ్ముకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలి వీటిని?
ఇప్పుడు ఎలక్కాయలు చెదగొట్టుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు ఎలక్కాయలు చెదగొట్టి చూపిస్తాను.
ఇలాగా
చూసారా, ఇలాగా కొట్టేసుకున్నాం. రెండు మంచి వాసన వస్తున్నాయి. ఇప్పుడు స్పూన్ తోటి ఇది ఇలా తీసేసుకొని ఇలాగా తీసుకున్నాం. రెండు ఎలక్కాయలకి ఇంక ఇంత గుంజు వచ్చింది. ఇంకో ఖాళీ డబ్బులు.
ఇప్పుడు ఏం చేయాలో చూద్దామే.
ఇప్పుడు రోట్లో వేసుకొని కుమ్ముకోవాలి.
రోట్లో వేసి
కుమ్మాలి.
నడు రోడ్డు దగ్గరికి వెళ్ళిపోదాం.
రోడ్డు దగ్గరికి వెళ్దాం. జీలకర్ర వేసుకుంటున్నాం, ఎక్కువ వేయకూడదు, కొంచెమే అంతే. కుమ్మాక అప్పుడు పచ్చిమిరపకాయలు వేయాలి.
ఇప్పుడు కొంచెం దంచుకోవాలా?
నేను చెప్పాను కదా చంద్రగిరిలోని ఇలాగే దంచుతారని.
చంద్రగిరిలోనా?
అప్పుడు మొన్న ఎలక్కాయ పచ్చడి చేసినప్పుడు వాళ్ళు ఇనపది ఉంటుందన్నమాట.
అవునవును.
అది ఇది దంచిది కూడా ఇనపదే.
అందులో వేసి దంచేస్తారా? ఇప్పుడు చంద్రగిరి కోట దగ్గర చేసినట్టు చేస్తున్నాం అనమాట.
అంతే అలాగే చేయాలి.
ఎలక్కాయ
పచ్చిమిరపకాయలు జీలకర్ర మళ్ళీ జీలకర్ర. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం కూడా దీంట్లో
ముందు బెల్లం చెదగొట్టేసుకోవాలి.
బెల్లం చెదగొట్టేసుకోవాలి, ఎందుకంటే బెల్లం కోరలేదు కదా, కోరితే లాస్ట్లో వేసుకోవచ్చు.
కోరుకున్నదైతే లాస్ట్లో వేసుకోవచ్చు. తొందరగా నలిగిపోయింది.
నలిగిపోద్ది,
టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మేము తిన్నాము, అందుకని ట్రై చేసాం అనమాట.
బాగుంటుంది. అయినా మనమైనా ఏలక్కాయలు బెల్లం వేసుకుని కుమ్ముకుంటాం కదా, ఏలక్కాయలు ఆరోగ్యానికి మంచిది కూడాను. ఏలక్కాయలు వేసుకున్నాం,
కొంచెం కొంచెం వేసుకుంటూ కుమ్ముకోవాలా?
కుమ్ముకోవాలి. మీరు ఈసారి నలిగిపోయింది చూసారా, ఈసారి గిన్నెలోకి తీసుకున్నారా.
తీసుకోవాలా?
ఇప్పుడు బాగా స్వీట్గా తినాలనుకుంటే వేసుకోవచ్చు. మాకైతే ఈ బెల్లం సరిపోయింది. ఎవరో టేస్ట్ తగ్గట్టు వాళ్ళు తీయగా తినాలనుకుంటే తీయగాను. ఈ కారం, ఈ జీలకర్ర ఇవన్నీ టేస్ట్ అయితే మాకు సరిపోయినాయి. నేను దంచినట్టుగా ఒకసారి ఇలా కుమ్ముకోండి ఎలక్కాయని.
ఈ ఎలక్కాయ చెప్పలోనే తీసుకుంటావా?
ఎలక్కాయని గుంజు తీసుకుని ఉన్నాం కదా, చెప్పలు ఉంచాను. నేను చెప్పాను కదా చంద్రగిరిలోను ఇలాగే ఆ ఎలక్కాయ చెప్పలను
వాళ్ళు కూడా ఈ చెప్పలోనే పెట్టేసిస్తారా?
కుమ్మేసిన తర్వాత మళ్ళీ చెప్పలోనే పెట్టేసి ఇచ్చేస్తారు వాళ్ళు.
పెట్టి చెప్ప చెప్ప అంటే నీ చెప్పలాగా ఉంది.
పెట్టేసి ఎలక్కాయ కొట్టిన చెప్పే. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే తాటేక పుల్ల ఇస్తారు, తాటేకతో ఉంటుంది, దాన్ని ఇలాగే ఇరిపి ఇస్తారన్నమాట.
మనం ఇలా ఐస్ క్రీమ్ పుల్ల పెట్టుకొని
ఐస్ ఐస్ క్రీమ్ పుల్ల పెట్టాం. ఇదిగో పచ్చడి చూసారా, స్వీట్ ఎలక్కాయ పచ్చడి. ఇలా నేను చేసినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటుంది, కారం కారంగాను. చంద్రగిరి అంటే ఎక్కడ అనుకుంటారు, తిరుపతి దగ్గర ఉందన్నమాట. అక్కడ కోట చూడడానికి వెళ్ళినప్పుడు ఇలాగే పెట్టిస్తారు. ఎలక్కాయ కొట్టిన చెప్పులోనే మళ్ళీ వాళ్ళు ఇలాగే పెట్టేసి ఇస్తారన్నమాట. కుమ్మేసుకొని కుమ్మేసి బాగుంటుంది, ఎక్కడ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చంద్రగిరి వెళ్ళినప్పుడు కోట చూడడానికి అలా కొనుక్కు తినండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మన ఛానల్ పేరు మట్టుకు మార్చాం,
Devi cooking.
Devi cooking, Devi cooking world ఉండేది, ఇప్పుడు దేవి కుకింగ్.